ప్రతి మాసం ముందు కూడా మాస ఫలితాలు చెప్పుకునేటువంటిది ఈ యొక్క మాస ఫలితాల్లో జులై మాసం యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అలాగే జూలై మాసం అంటే మనకు ఆషాఢ మాసము అట్లానే మాసం చివరిలోకి శ్రావణ మాసం ప్రవేశిస్తుంది ఇటువంటి మహత్తరమైనటువంటి మాసాల్లో కూడా ఆషాఢ మాసం చాలా గొప్పదైందని చెప్పబడింది ఈ ఆషాఢ మాసంలో ముఖ్యంగా మనకు ప్రత్యేకంగా ఏంటి పండగ అంటే దేవతలకు సూర్యోదయం అయ్యేటువంటి సమయము దేవతలకు సూర్యోదయం అంటే దక్షిణాయన అంటే రాత్రి సమయం దేవతలకి రాత్రి సమయం అయ్యేటువంటి సమయం ఈ దేవతలకి రాత్రి సమయం ఏదైతే ఉంటుందో వాళ్ళకి దక్షిణాయన పుణ్యకాలం నుంచి ప్రారంభమవుతుంది కాబట్టి దేవతల రాత్రి సమయాన్ని దక్షిణాయన పుణ్యకాలంగా మనము అనేకమైనటువంటి వ్రతాదులు అనేక నిర్మిష్టలతో దీక్షగా చేసుకునేటువంటి కర్తవ్య మార్గాలు అనేకం కూడా ఉంటాయి అది ఇక్కడి నుంచి మొదలవుతుంది అట్లానే తొలి ఏకాదశి అని మానవులకి ఉండేటువంటి ప్రధాన పండగ మొదటి పండగగా తొల ఏకాదశిగా చెప్పబడింది ఈ తొల ఏకాదశి అనేటువంటిది మనము దేవతల్లో విష్ణుమూర్తికి ప్రత్యేకంగా ఈ ఏకాదశి ఉపవాసాలు ఎవరైతే ఉంటారో ఈ ఏకాదశి నుంచి పాటిస్తూ ఉంటారు కాబట్టి తొలి ఏకాదశి నుంచి ప్రారంభమయ్యేటువంటి దాన్ని ప్రత్యేకంగా తీసుకొని ద్వాదశ అంటే మనం ఎన్నో పన్నెండు మాసాలు కూడా ఏకాదశి ఉపవాసం మొదలు పెడతారు ఉపవాసాలు ఉండడం అటువంటి మహత్తరమైనది ఆషాఢ మాసంలో వస్తున్నాయి తొలి ఏకాదశిని అట్లానే దక్షిణాయన పుణ్యకాలము అలానే మనకు శని వక్రగమనం కూడా నడుస్తుంది పదమూడవ తారీఖు నుంచి జులై వక్రగమనంలో వస్తున్నారు ఇటువంటి మహత్తరమైనటువంటితో పాటు ఇంకా ప్రాంతీయ ఆచారాలను బట్టి కొంత జాతర కావచ్చు అట్లనే తిరునాళ్ళను కావచ్చు రకరకాల గ్రామ దేవత ఉత్సవాలు కావచ్చు ఇవన్నీ కూడా ఆషాఢ మాసంలో ప్రత్యేకంగా జరుగుతాయి అందులోనూ మనకు శక్తి స్వరూపాలని ఆరాధన ఎక్కువగా చేస్తాం ఆషాఢ మాసంలో ఈ ఆషాఢ మాసంలో శక్తి ఆరాధన చాలా విశేషంగా చెప్పబడింది కాబట్టి అంటే గ్రామ దేవత సంరక్షించబడుతుంది మనల్ని మన ప్రజలు కానీ మనం ఉండేటువంటి పొలిమేర వరకు కూడా గ్రామరక్షణగా అమ్మవారు ఉంటుంది కాబట్టి అటువంటి అమ్మవారికి ప్రత్యేకంగా ఆషాఢ మాసంలో బోనాలు చేస్తాం ఇక్కడ ఈ బోనాలను గ్రామదేవత ఉత్సవాన్ని తిరణాలు జాతరని రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు ఇటువంటి ఉత్సవానికి ఆషాఢ మాసంగా పేరు ఈ ఆషాఢ మాసంలో ఎవరెవరు ఏం చేయాలి ద్వాదశ రాశుల వారి యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంది వాళ్ళ యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉంటుంది అనేది మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం మొదటిగా ద్వాదశ రాసుల్లో ఆషాఢ మాసంలో చేయదగినటువంటి సూచన ఏంటంటే ఏం చేయాలంటే మరి ఆషాఢ మాసంలో అంటే ఏదైనా శక్తి వస్త్ర వస్త్రదానం చేస్తే గనక చాలా విశేషంగా చెప్పబడుతుంది అట్లానే వస్త్రదానంతో పాటు ఏదైనా ప్రతిమా దానం అందులో వ్యాస పౌర్ణిమ కూడా ఉంది గురు పౌర్ణిమ అంటారు అటువంటి గురు పౌర్ణిమ వ్యాస పౌర్ణిమ తర్వాత ఇటువంటి మహత్తరమైన రోజులు ఉన్నాయి గురువు ఆరాధనకి కూడా స మనకు ఈ టీచర్స్ డే అని కాకుండా గురు పౌర్ణిమ అని గురువు యొక్క ఉత్సవానికి తెలియజేసేటువంటి ప్రతీకగా చెప్పబడింది అంటే గురు పౌర్ణిమ కూడా చాలా ముఖ్యమైనది ఇటువంటి మహత్తర రోజులు ఈ ఆషాఢ మాసంలో అవన్నీ కూడా మనం జరుపుకొని దేవీ దేవతా అనుగ్రహాన్ని పొందుతాము శ్రీ గురుభ్యో నమ శ్రీ మహాగణాధిపతి నమ శ్రీ మహా సరస్వతి నమ హరి ఓం శ్రీ నమః ద్వాదశ రాశుల్లో జూలై మాసం ఆషాఢ మాసం యొక్క ఫలితాలు చూస్తే ఈ మాసంలో ముఖ్యంగా మేషరాశి వారి యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉంటుంది ఇలా ఉండబోతుంది అనే విషయానికి వస్తే మేషరాశి యొక్క ముఖ్యంగా అశ్విని నక్షత్రం నాలుగు పాదాలు భరణి నక్షత్రం నాలుగు పాదాలు కృత్తిక నక్షత్రం ఒకటో పాదం మేషరాశి వారివి ఈ మేషరాశికి గ్రహస్థితి ఏ విధంగా ఉందయ్యా అంటే మేషరాశి వారికి జన్మస్థ ద్వితీయంలో శుక్రుడు అలానే తృతీయంలో బుధుడు చతుర్థంలో బుధుడు అలాగే తృతీయంలో గురువు అలానే రవి కూడా తృతీయం నుండి చతుర్థముందు సంచారము అలానే ఈ యొక్క కుజుడు కేతువు పంచమందు సంచారము అలాగే రాహు వీరికి ఏకాదశంలో పన్నెండులో శని ఇటువంటి గ్రహస్థి చూసినట్టయితే ముఖ్యంగా మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతుందయ్యా అంటే ద్వితీయ శుక్రుడు తదుపరి తృతీయం నందు ఏదైతే ద్వితీయ శుక్రున్నాడో ఈ ద్వితీయ శుక్రుడు చాలా యోగదాయకంగా ఉన్నాడు కుటుంబంలో కానీ వ్యవహారాల్లో కానీ రాయించే అవకాశం ఎక్కువగా ఉంటుంది అలానే కుటుంబాల కలహాలున్నా కూడా కొంతవరకు సమస్య పరిష్కారం అవుతాయి అలానే తృతీయంలో గురువు ఉన్నాడు గురువు యొక్క అనుగ్రహం లేకపోవటం వల్ల సమస్య పరిష్కారం అవ్వడం వల్ల జటిలమయ్యే సమస్య కూడా కొద్దిగా కూర్చరుస్తుంది గురువు తృతీయంలో ఉండడం వల్ల రవితో కలిసి ఉంటున్నాడు పద్ పదిహేడో తారీఖు సంక్రమణం జరుగుతుంది కర్కడక సంక్రమణము ఆ యొక్క సంక్రమణం నుంచి రవి గురు కలుసుంటున్నారు కాబట్టి ఈ రవి యొక్క స్థితి ఏదైతే తృతీయంలో ఉంటుందో ఆరోగ్యము ధైర్యము స్థైర్యము అనేక రకాలైనటువంటి గుణగణాలను ఇస్తాడు అట్లానే చతుర్థమందు బుధుడు సంచారం చేస్తూ లౌకిక ఆనందాలు ఉత్సాహవంతులైనటువంటి కార్యక్రమము క్రియేటివిటీ కొన్ని విధాలైనటువంటి నైపుణ్యత శిక్షణ నిపుణులు అలానే మీడియా రంగంలో ఉండేటువంటి వారికి కూడా కొంతవరకు అనుకూలమైన అంశంగా గోచరిస్తుంది చతుర్థమందు కుజుడు సంచారం చేస్తూ పంచమందు కుజుడు ఉండడం వల్ల సంతానం వల్ల కొన్ని ఇబ్బందులు కలగటము సంతానము మాట వినకపోవటం సంతాన సర్జరీ లాంటివి ఏదన్నా చిన్న చిన్న అవయవ లోపాలు జరగటానికి సంబంధించి కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది అయితే దెబ్బలు తగలడం కానీ వాటి నుంచి బయటపడ్డానికి ప్రయత్నం చేస్తారు కాబట్టి జాగ్రత్తగా చూసుకోవాలి చిన్నపిల్లల్ని మేషరాశి యొక్క పిల్లలు అలానే పంచమంలో ఈ కుజకేతులు ఉండడం వల్ల ఉద్యోగంలో కానీ మెప్పులో కానీ మిమ్మల్ని ఉద్దేశించి చాలా వరకు మిమ్మల్ని బ్యాడ్ ఇంప్రెషన్గా తెచ్చే అవకాశం ఉంటుంది అయినా కానీ కుజుడు ఈ యొక్క పంచమ స్థానంలో అగ్నితత్వమై ఉండడం దానికి తగ్గట్టుగా ధీటుగా కౌంటర్లు ఇవ్వటం జరుగుతుంది అలాగే మేషరాశి వారికి ఈ కేతు కూడా పంచమంలో ఉన్నాడు కాస్త తీర్థయాత్రలు కానీ యాత్ర కానీ సజ్జన సాంగత్యం కానీ దైవికమైన చింతన కొంత కలిగే అవకాశం ఉంటుంది అప్పుడప్పుడు కొన్ని విషయాలకి పరిష్కారం ఎన్నుకుంటారు కొన్ని విషయాలు సహజంగా సిద్ధంగా అప్పటికప్పుడు డెసిషన్ తీసుకొని ముందరకెళ్ళే అవకాశం ఉంటుంది మళ్ళీ అది ఏమన్నా కానీ ఎందుకంటే ఇంతవరకు జరిగింది చాలు డెసిజన్ తీసుకొని ముందరకు మంచిది ఇప్పటికే సమయం చాలా కూడా అయిపోగొట్టుకున్నామని ప్రయత్నంగా ఉంటారు నూతనమైనటువంటి వివాహాది శుభ కార్యక్రమాలు ఎవరైతే ఉంటాయో అటువంటి కార్యక్రమాలకు ఆటంకాలు వస్తుంటాయి ఒక్కసారి కాదు ఎన్ని సంవత్సరాలు పెళ్లి కావట్లేదన్నా కూడా మేషరాస్ వరకు కొంత ఇబ్బందిగానే ఉంది అలా వ్యాపారస్తులకు కూడా కత్తి మీద సాములాగా వ్యాపారం నెరవేరుతుంది పోటీతత్వం ఎక్కువ ఉండటం కుతంత్రాలు చేయటం వ్యాపారంలో మిమ్మల్ని చూసి ఇంకోడు కాపీ కొట్టుకోవటం లాంటివి జరిగే అవకాశాలు ఉంటాయి అట్లానే రక్త సంబంధంగా ఇబ్బందులు కట్టడం పైచ్య సంబంధంగా కానీ లేదా బీపీ లాంటి బ్లడ్ సంబంధించి కానీ భుజాలకు సంబంధించి కానీ కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది సర్జరీకి వెళ్ళే అవకాశం ఉంటుంది అలానే రాహు ఏకాదశిలో ఉండటం వల్ల యోగదాయకంగా ఉన్నాడు విదేశీ వ్యవహారాలు విద్య లాభదాయకంగా ఉంటుంది స్వదేశంలో విద్య కన్నా విదేశీ విద్య చాలా మెండు అనే స్థాయికి ఉంటారు పన్నెండులో శని ఉన్న వృధా ప్రయాసాలకి తరంజా కార్యాలు నెరవేరకపోవటం వల్ల నిరాశ లోను కావటం ఎంత చేసినా ఇంతగానే ఉండడం ఏది మొదలుపెట్టినా మధ్యలో ఆటంకపరచడం లేదా ఎవరో దాన్ని టర్న్ అప్ చేయటం హైజాక్ చేయటం ఆ నిర్ణయాల్ని తద్వారా ఇది కరెక్ట్ కాదనుకోవడం మళ్ళీ టర్న్ తీసుకోవడం ఇలా రకరకాలైనటువంటి విమర్శలకు రావటం జరిగే అవకాశం ఉంటుంది అలానే మోకాళ్ళు నొప్పులు కానీ కాళ్ళ నొప్పులు కానీ పాదాలకు సంబంధించి కానీ ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది అలాగే ముఖ్యంగా పాదాల సంబంధించి చాలా జాగ్రత్త చూసుకోవాలి మేషరాశి వారు పాదాలకు గిరిగల దగ్గర కానీ మోకాళ్ళ నుంచి కిందికి కానీ చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది అలానే శుక్రుడు మీకు ద్వితీయంలో ఉండడం వల్ల మొగల్లో ఎంత కళ ఉన్నా కూడా అది ఎంతవరకు అంటే అక్కడి వరకే న్యాయం జరుగుతుంది అంటే మీరు అనుకున్నంత స్థాయిలో డబ్బు ఆశించిన స్థాయిలో రాదు ఇది కొద్దిగా మెండుగా ఆలోచన చేయాలి మొత్తం మీద మేషరాశి వారికి అనుకూల ప్రతికూలా చూస్తే బుధుడు యోగదాయకంగా ఉన్నాడు రవి యోగదాయకంగా ఉన్నాడు జూలై మాసంలో అట్లానే రాహు యోగదాయకం మిగతా అన్ని గ్రహాలు కూడా విపరీతమైనటువంటి వ్యతిరేక ఫలితాలు ఇస్తున్నాయి కాబట్టి ఈ వ్యతిరేక ఫలితాల నుంచి బయటపడటానికి ముఖ్యంగా వీరు సుబ్రహ్మణ్య ఆరాధన చేయటం వల్ల అట్లనే గురు స్తోత్రాలు కానీ గురు చరిచరిత్ర పారాయణం చేయటం వల్ల కూడా ఈ రకమైనటువంటి స్థితి నుంచి బయటపడటానికి అవకాశం ఉంటుంది కాబట్టి మేషరాశి వారు గురు చరిత్ర పారాయణ తప్పకుండా క్రమం తప్పకుండా చేయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి ఎక్కడ దగ్గరలో గురుక్షేత్ర దర్శనం చేసుకోండి గురు యొక్క అనుగ్రహాన్ని పొందండి దత్తక్షేత్రాలు కానీ సాయిబాబా కానీ రాఘవేంద్ర స్వామి కానీ మీ ఇంటి గురువులు ఎవరైనా ఉంటే వాళ్ళని దర్శించి ఆశుస్సుల పొందడం మంచి ఫలితాలు ఉంటాయి మేషరాశి వారు